సమన్వయంతో పనిచేస్తే నేరాలను నియంత్రించడం మరింత సులభతరం అవుతుందని స్థానిక పోలీసులకు, కేంద్ర బలగాలకు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలియజేశారు.
స్థానిక పోలీసులు, కేంద్ర బలగాలు సమన్వయంతో పనిచేస్తే నేరాలను నియంత్రించడం మరింత సులభతరం అవుతుందని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలియజేశారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో గంజాయి రవాణాతో పాటు వాటి విక్రయాలను నియంత్రించడంలో వరంగల్ పోలీస్ కమిషనరేట్ పోలీసులకు పూర్తి స్థాయి సహాయ సహకారాలను అందించడంలో కృషి చేస్తున్న కాంగ్రెస్ వరంగల్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ కి చెందిన ఇన్స్పెక్టర్లు ఎం సంజీవరావు, టిఎస్ఆర్ కృష్ణలకు వరంగల్ పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, ఇరు విభాగాల పోలీసులు సమన్వయంతో పనిచేస్తేనే నేరగాళ్ల సమాచారాన్ని ఇరువురు పంచుకోవాల్సిన అవసరం ఉందని, భవిష్యత్తులో మరిన్ని నేరాలను నియంత్రించడంలో కలిసి పనిచేద్దామని పోలీస్ కమిషనర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో special branch A C P M Jitender Reddy, task force inspector P Devender పాల్గొన్నారు.